ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియులారా, ప్రస్తుతం మనం న్యాయాధిపతుల గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం నుంచి 18వ వచనం వరకు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక వాక్య భాగం రాయబడింది. ఆ కాలంలో ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని దుష్ప్రవర్తనులైరి అని మనం చదువుకుంటాం. 6వ వచనంలో చూసుకున్నట్టయితే దుష్ప్రవర్తనులైరి అంటే దానికి కొనసాగింపుగా ఆ చరిత్ర రాయడం జరిగింది. ఆ యొక్క గ్రంథకర్త అంటే దేవుడు రాయించగా రాయడం జరిగింది. అక్కడ ఏంటి దుష్ప్రవర్తనలు అంటే వారు యెహోవాను విసర్జించి ఆయన సేవ మానివేసి బయలులు అష్టారోతులు అను సిరియనుల దేవతలను, సీదోనీయుల దేవతలను, మోయాబీయుల దేవతలను, అమ్మోనీయుల దేవతలను, ఫిలిష్తీయుల దేవతలను పూజించిరి. మనం గమనించినట్టయితే అంటే ఇక్కడ గమనించినట్టయితే ఈ యొక్క ఇశ్రాయేలీయులు శరీరులుగా మారిపోయారు పరిపూర్ణంగా. ఇది ఎలా చెప్పగలము అనేసి అంటే, ఒక మనిషి విగ్రహారాధన ఎప్పుడైతే చేస్తాడు అంటే, ఎప్పుడు చేస్తాడు ఒక మనిషి విగ్రహారాధన అంటే, తాను శరీరం వైపు తిరిగి శరీరానుసారంగా ముందుకు పోయి శరీరిగా బతికి శరీర కార్యాలు చేస్తూ ఇవి ఆనందాన్ని ఇచ్చేవి అని నమ్మి అందులో వచ్చే సాతాను పెట్టిన ఆనందాన్ని ఆనందంగా భావించి ఎప్పుడైతే ముందుకు సాగుతాడో అప్పుడు విగ్రహారాధన వైపు మళ్ళుతాడు ఒక మనిషి. ఆ విధంగా వీళ్ళు కూడా మారడం జరిగింది. ఈ తరుణంలో ఏంటి అనేసి అంటే దేవుడు వీళ్లకు వేస్ట్గా కనిపించాడు. చెప్పాలి అంటే శరీరులైన వాళ్ళకి దేవుడు పెద్ద వాల్యుబుల్గా కనిపించాడు, ఎప్పుడు కూడా వేస్ట్గానే కనిపిస్తాడు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మనం చూసుకున్నట్టయితే మనము శరీరులుగా మారకూడదు. ఇక్కడ శరీరం వైపు తిరగకూడదు, శరీరానుసారంగా ముందుకు పోకూడదు, శరీర కార్యాలు చేయకూడదు అవి ఆనందాన్ని ఇచ్చేవి అని. తద్వారా దాని నుంచి వచ్చే సాతాను ఏవైతే చెప్పాడో ఆనందం అని అవి వాటిని పొందుకునే దిశగా ముందుకు పోకూడదు. ఏం జరుగుతుంది అలా వెళితే అంటే మనం కూడా ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారిని విసర్జించి విగ్రహారాధన వైపు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అది ఈ యొక్క వాక్య భాగాన్ని చూసి మనం మొదటగా నేర్చుకోవాల్సిందే. అయితే దేవుడు మనల్ని వదలడు. ఎందుకు అనేసి అంటే మనం దేవునికి చెందిన వ్యక్తులం కాబట్టి. కాబట్టి మళ్ళీ కూడా ఆయన వైపుకు వెళ్ళేందుకు గాను అవసరమైన అవకాశాలను ఆయన కల్పిస్తాడు మనకు జీవితంలో. ఏంటి అవకాశాలు అనేసి అంటే ఆయన చెయ్యి వదులుతాడు మొదటగా. ఆయన చెయ్యి వదిలాడు అంటే అష్ట కష్టాలు తప్పవు. ఆ టైంలో ఏమవుతుందంటే శరీరం నలుగుతుంది, ఆత్మ మేల్కొంటుంది, వాస్తవాలు తెలిసి వస్తాయి. తద్వారా దేవుడు కూడా తెలిసి వస్తాడు. ఆ టైంలో దేవుని వైపు మనం తిరిగే అవకాశం ఉంటుంది. ఒకటి నేను అనేది అది అప్పుడు మనం లోబడినట్టయితే అప్పుడు కూడా దేవుడు అంగీకరిస్తాడు, తృణీకరించడు. అయినప్పటికీ కూడా నేను చెప్పేది ఏంటి అనేసి అంటే ఇక్కడ ఆ కష్టాలు పడాల్సిన అవసరం మనకు లేదు, మనం పడేది వద్దు అంటాను నేను. మనము ఉన్నంతలో బుద్ధి కలిగి ఏం కానప్పుడే, ఏం కాకుండా ఉన్నప్పుడే బుద్ధి కలిగి దేవునికి లోబడి ముందుకు సాగుదాం. శరీరం వైపు తిరగకుండా ఉందాం, శరీరానుసారంగా ముందుకు పోకుండా ఉందాం, శరీర క్రియలు చేయకుండా ఉందాం. ఇంకా అవి ఆనందాన్ని ఇచ్చేవని నమ్మి వాటిని చేసి ఆనందాన్ని పొందేందుకు ముందుకు పోకుండా ఉందాం. తద్వారా విగ్రహారాధకులుగా మారకుండా ఉందాం. ఉన్నంత వరకు కూడా పౌలు గారు గలతీ పత్రికలో చెప్పినట్టు ఆత్మానుసారంగా నడుచుకుందాం ఉన్నన్ని రోజులు కూడా. తద్వారా దేవుణ్ణి మనం విసర్జించకుండా ఆయన్నే ఆరాధించే వ్యక్తులుగా మనం ఉందాం. తద్వారా దేవుని నుంచి దీవెనకు మాత్రమే పాత్రులం అవుదాం. ఇది ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథము 10వ అధ్యాయం 6వ వచనం నుంచి 18వ వరకు ఉన్న వచనాల నుంచి మనము నేర్చుకోవాల్సిన ఒక చిన్న విషయం. ఇక్కడ మనం గమనించినట్టయితే ఎందుకు ఈ వాక్య భాగాలన్నీ రైస్ చేసి చిన్న చిన్న వీడియోలు చేస్తున్నాము అనేసి అంటే, మనము చూసుకున్నట్టయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో మనం చూసుకున్నట్టయితే పూర్వము రాయబడినదంతయు మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడెను అని ఉంటుంది. అంటే పూర్వం రాయబడిన, మనకు ముందు తరాల్లో రాయబడిన ప్రతిదీ కూడా బోధ కలిగేందుకోసమే, మనకు బోధ కలిగేందుకోసమే రాయించాడు దేవుడు అని మనం అక్కడ చదువుకుంటాం. ఆ విధంగా మనం చూసుకున్నట్టయితే ఇదంతా కూడా ఈరోజు మన చేతికి ఇచ్చాడు రాయించి దేవుడు అనేసి అంటే మనకు బోధ కలిగేందుకోసం. కాబట్టి దీని నుంచి కలిగే బోధను మనం అందరం స్వీకరించాల్సి ఉంది, తీసుకోవాల్సి ఉంది. కాబట్టే ఇవన్నీ నేను ఎప్పుడు కూడా రైస్ చేసి ఒక్కో విషయం ఒక్కో విషయం చెప్తూ వస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు ఇది చెప్తున్నాను. ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం నుంచి 18వ వచనం వరకు ఉన్న వాక్య భాగాలను బట్టి చూస్తే శరీరులుగా వీళ్ళు మారిపోవడం జరిగింది, శరీరం వైపు తిరిగిపోవడం జరిగింది, శరీర కార్యాలు ఆనందాన్ని ఇచ్చేవి అని నమ్మడం జరిగింది, ఇంకా అవి చేస్తూ వచ్చే ఆనందాన్ని పొందే దిశగా ముందుకు పోవడం జరిగింది. తద్వారా విగ్రహారాధకులుగా మారి వీళ్ళు బతకడం జరిగింది. తద్వారా యెహోవాను విసర్జించడం జరిగింది. అంటే ఒకటి ఇక్కడ మనం చూసి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనం శరీర కార్యాలు ఆనందాన్ని ఇచ్చేవి అని నమ్మి శరీరం వైపు తిరిగి శరీరులుగా మారి ఆ శరీరానుసారమైన కార్యాలు చేసినట్టయితే విగ్రహారాధకులుగా మారే అవకాశం ఉంది అనేది మనం ఇక్కడ గ్రహించాలి. విగ్రహారాధకులుగా తద్వారా మారకుండా ఉండేందుకోసము, దైవారాధకులుగానే ఉండేందుకోసము ఆత్మానుసారంగా మాత్రమే మనం నడుచుకోవాల్సి ఉంది అనే విషయం మనం గ్రహించి ఆత్మానుసారంగా మాత్రమే మనము ఉండాలి ఎప్పుడు కూడా. ఇందుకు దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. ఈ విషయాలన్నీ కూడా గ్రహిద్దాం, మనం తగిన విధంగా ముందుకు సాగుదాం ఆత్మానుసారంగా. తద్వారా దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులుగానే మనం అంచెలంచెలుగా ఎదిగి పరిపూర్ణులై ముందుకు వెళ్ళిపోదాం. తద్వారా దేవుని ఆశీర్వాదానికి పాత్రులం. దేవుడు అందుకు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.